స్వీట్ కార్న్తోని వడలు అయితే చేద్దామా. ఫస్ట్ అయితే అల్లము, కొంచెం చిల్లీ, ఆ తర్వాత స్వీట్ కార్న్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటాము. మిక్స్ చేసిన దాంట్లోన కరివేపాకు కొంచెము, అలాగే ఆనియన్స్, జీలకర్ర, కొంచెం సాల్ట్, రెండు స్పూన్ల శనగపిండి, అలాగే టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకుని దాన్ని బాగా కలుపుకుంటాము. కలుపుకొని సైడ్కి పెట్టాక ఈలోపు కళాయిలోన ఆయిల్ అయితే కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ టైప్లో షేప్ చేసుకొని ఆయిల్ ఆయిల్ అయితే వేసుకుంటాము. ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకున్నాక అది కొంచెం హీట్ అయ్యాక ఇలా పైకి అయితే తేలుతాయి. సో బాగా కొంచెం ఫ్రై చేసుకున్నాక బయట తీసేస్తే ఎలాగైతే జొన్న వడలు అయితే రెడీ అయిపోయాయి. సో టేస్ట్ చూసేద్దామా. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. సో టేస్ట్ అయితే బాగానే వచ్చింది. నేను ఇక్కడ మిర్చి అయితే తక్కువ తీసుకున్నాను, మా లక్కీ కూడా తింటాడని. మనకి మనకి కొంచెం తక్కువైనట్టు ఉంటుంది కానీ మా లక్కీ గాడికి అయితే కరెక్ట్ సరిపోద్ది. సో నేను ఇక్కడ తినిపిస్తానంటే తిన్న తిండట, వాడికి ఇస్తేనే తింటాడట, వాడి చేతులతో వాడే తింటాడంట.